హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ కురిచేడు మండలం గంగా దొనకొండ గ్రామంలో వంగవీటి మోహనరంగ ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వంగవీటి మోహనరంగ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కలుసుకోవటం, పొట్లపాడు పొట్లపాడు తర్వాత గంగవరం, గంగ దొనకొండ రావటం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా రంగా గారు అంటే ఒక ఒక మనిషి, ఒక ఇదేంటంటే ఒక శక్తిగా ఆయన ఏంటంటే కులాలకి మతాలకి అతీతం. చివరిలో కులముద్ర వేసి చూసిన ఆయన జీవితంలోకి వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరు ఆయనకు ఒక కులానికి పరిమితం కాదని తెలుసుకుంటారు. ఏంటంటే ఒక కులం మనిషి కాదు ఆయన, అందరిది. చివరిలో ఏంటంటే రాజకీయ కుట్రలో భాగంగా అప్పుడున్న వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ రెడ్లకు సంబంధించి ఒక కులం ముద్ర వేసి ఈయన్ని ఇది చేయాలని చేయటం జరిగింది. హత్యకు సంబంధించి మనం మాట్లాడకూడదు, ఎప్పుడో అయిపోయింది, ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. అది రెండు కుటుంబాల మధ్య సంబంధించిన విషయం. దాన్ని వేరే విధంగా చిత్రీకరించి చరిత్రని వక్రీకరించాలని చూశారు, చూశారు, చూస్తున్నారు.
చూస్తున్నారు కూడా.
ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని మంత్రులు ఎంతోమంది అయ్యారు మంత్రులుగా, ఆయన పేరు చెప్పుకొని అంతే, నేను రంగా గారి దగ్గర తిరిగాను అని చెప్పుకొని. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన ఆశయ సాధనలో ఏంటంటే కులాలను కలిపే విధానం, మత వివక్ష లేకుండా చూడటం అనేది ఒకటి, యువతకు అవకాశం ఇవ్వటం. కులాలను కలిపే విధానంలో భాగంగా అసలు ఆయన అసలు ఆయన కులం అడగడు, కులం చూడరు. రెండు, నిలబెట్టే క్యాండిడేట్లు రంగా గారు ఆ రోజుల్లోనే ఆయన వార్డు మెంబర్గా ఒక ఎస్సీ మాల నిలబెట్టారు, ఆయన పక్కన ఉండేవాళ్ళు. అప్పట్లోనే అంత మెచ్యూర్గా, అంత ఆలోచనగా అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనేది ఆయన ఆలోచన. అంబేద్కర్ గారు మనందరికీ, అంబేద్కర్ గారి విధానాలను ఈరోజు జై భీమ్ అని చాలామంది మనం చూస్తుంటాం. ఆ రోజుల్లోనే రంగా గారు.